మన ఆఫీసుల ముందర, మన ఇంటి దగ్గర, మన పొలం దగ్గర, లేకుంటే మన బస్ స్టాండ్లోని ఎక్కడికక్కడ ఈ యొక్క ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ తయారు చేసుకొని మనం వాడుకొని గ్రిడ్ ద్వారా మనకు చాలా తక్కువ ఉన్నాయి. ఇట్లా కాకుండా ఫ్యూచర్లో ఈరోజు మనం అందరం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. యాజ్ ఆన్ టుడే అడ్వాంటేజ్ వచ్చింది కంట్రీ యాజ్ సచ్. దాంట్లో ముందు అడ్వాంటేజ్ తీసుకొని తెలుగు కమ్యూనిటీ ఇలాంటివి వచ్చినప్పుడు దీన్ని లాజికల్గా తీసుకుపోవాలంటే చైనా కంటే బెటర్గా అమెరికా వెళ్ళి మనం ఒకసారి స్వచ్ఛాంధ్ర పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేయగలిగితే భవిష్యత్తులో ఎక్కడికక్కడ టూరిజం కానీ అన్ని రంగాల్లో ఒక అప్లికేషన్ చేశాం. Family as a unit identify చేశాం. కేంద్రం రాష్ట్రం ఇచ్చే వెల్ అందరికీ సిఎస్ఆర్ ఉంది. 2% ఖర్చు పెడుతున్నారు. ఇంకా 1-2% ఎక్కువ ఖర్చు.